అన్నదాతలకు టమోటా రైతులకు నమస్కారము. నేను మీ ఎంకేఆర్. మీరు చూస్తున్న ఈ వీడియో అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం చెందినది. ఒక రైతు టమోటా పొలంలో కాసిన టమోటా కాయలు మచ్చలు రావడంతో ఈ విధంగా పచ్చికాయలు పెరికింది కింద పోషిస్తున్నారు. ఈ అనంతపురంలో మన కళ్యాణదుర్గము, రాయదుర్గం, పావగడ ప్రాంతాల్లో కొద్దిమంది రైతులు అయితే ఈ విధంగా చేస్తున్నారు. కారణం ఏంటంటే అంటే ఒక 15 రోజుల కింద కురిసిన భారీ వర్షాలకు కళ్యాణదుర్గములోని కొన్ని ప్రాంతాల్లో అయితే ఈ విధంగా టమాటా కాయలకు అయితే మచ్చ వచ్చేసింది అనమాట. అంటే 50% తోటలకు ఈ విధంగా మచ్చ అయితే వచ్చింది. ఈ మచ్చ వచ్చిన కాయలు తోటలో ఉండడం వల్ల దీనివల్ల ఏం లాభం లేదని ఉద్దేశంతో ఒకవేళ మైనస్ మచ్చ అలానే ఉంటుంది కాబట్టి మళ్ళీ ఏర్పించుకోవాలంటే మళ్ళీ అది ఒక అదనపు పని కాబట్టి అప్పుడు పని తగ్గించుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడే ఈ మచ్చ ఉన్న కాయలు ఉన్నా సరే మన రేటు పోదు కాబట్టి రైతులైతే ముందు జాగ్రత్త చర్యగా ఇలా ఆలోచన చేసి ఈ విధంగా మచ్చ పని పచ్చికాయలు అన్నీ కూడా పిరికి ఈ విధంగా కుప్పలు కుప్పలు పోయేస్తారనమాట. అంటే దీంతో 50% కాయలు అయితే మనకు ఈ విధంగా మచ్చ రావడంతో కాయ పెరికేస్తుంది. ఆ పెరికేయడం వల్ల ఇంకా చెట్లకు ఉండే కాయలు సరే బాగా సైజు వస్తే మంచి షైనింగ్ బాగుంటుంది ఉద్దేశంతో రైతులు ఈ విధంగా చేస్తున్నట్టుగా మనకు చెప్తున్నారు. అయితే ఈ మచ్చ దాదాపు ఒక సగం తోటల్లో ఈ మచ్చ అయితే వచ్చింది మనకు సమాచారం అయితే ఉంది. మరి ఈ విధంగా చేయడం మంచిదా కాదనేది అయితే సెకండరీ క్వశ్చన్. ప్రాథమికంగా అయితే మాత్రము ఇలా మచ్చుండకాయలు ఉండడం వల్ల ఏం లాభం లేని ఉద్దేశం రైతులు చేస్తున్న సమాచారం అయితే వస్తుంది. ఇది అనంతపురంలో ఉన్నటువంటి ప్రాంతము. మీ ప్రాంతంలో కూడా టమాటా పంటలు ఏ విధంగా ఉన్నాయి, ఆ విధంగా తెగుళ్ళు తీవ్రత, దిగుబడి అనే విషయాలు కామెంట్ రూపంలో తెలియజేస్తానని ఆశిస్తున్నాను. మీకైతే టమాటా సంబంధించి ఎప్పటికప్పుడైతే మీకు తాజా వీడియోలు అయితే నేను షేర్ చేస్తుంటాను. ఎప్పటిలాగా మన ఛానల్ని ఆదరించండి. వీలైతే 10 మంది రైతులకైతే సమాచారం షేర్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.